Prathipadu నియోజకవర్గం నగర పంచాయతీ ఏలేశ్వరంలో ఏలేరు జలాశయానికి చేరువలో ఉన్న మణిహంస పవర్ ప్రాజెక్టు వద్ద ఉన్నాం. అయితే ఈ యొక్క మణిహంస పవర్ ప్రాజెక్టు ఆవరణలో కార్తీక వన సమారాధన ఎల్ఐసి ఏజెంట్లు అలాగే ఎల్ఐసి వారు నిర్వహించారు. దీనికి సంబంధించి ఎల్ఐసి ఏజెంట్గా తన ఉద్యోగాన్ని మొదలుపెట్టి ఇప్పుడు అనేక పదవులు కైవసం చేసుకున్న తాతారావు ఈ యొక్క కార్తీక వన సమారాధన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ఎల్ఐసి గోకవరం బ్రాంచ్, yeleswaram బ్రాంచ్కి సంబంధించిన ఎల్ఐసి బ్రాంచులకు సంబంధించిన ప్రెసిడెంట్ కోరుకొండ నూకరాజు కూడా ఇక్కడికి రావడం జరిగింది. అలాగే yeleswaram బ్రాంచ్ మేనేజరు ఇప్పటికే ఇక్కడికి చేరుకున్నారు. ఆయన తన సందేశాన్ని కూడా ఇచ్చే అవకాశం ఉంది. అది మనం ఆల్రెడీ ఈ వీడియోలో చూడొచ్చు. అలాగే ఇక్కడ ఎవరైతే ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు ఏంటి తదితర అంశాలు కోరుకొండ నూకరాజుని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఇవాళ ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడానికి గల కారణం ఏంటి?
అంటే ఈ ముందుగా మీడియా మిత్రులు నమస్కారం. ఏం కాదు సార్, ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడానికి కారణం ఏంటంటే మా యొక్క ఏజెంట్స్ ప్రతి ఈ ఏప్రిల్ నుండి మార్చి నెల వరకు బిజినెస్లోనూ లేకపోతే ఇంకా అలా కష్టపడి తిరగడం, మాకంటూ ఒక ఒక మా ఫ్యామిలీస్ అన్నీ కలిసి తిరగా కలిసి ఒకసారి ఏదో ఒక కార్యక్రమంలో పాల్గొనాలనే ఉద్దేశంతో ఈ కార్తీక వన సమారాధన అనే ఈ కార్యక్రమాన్ని మేము ప్రతి సంవత్సరం ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు మా మిత్రుడు పాసిల్ తాతారావు గారు ఈ కార్యక్రమాన్ని ఒక పదిహేను రోజుల నుంచి అదే ఏకదాటిగా పాపం ఆయన కష్టపడుతూ మా యొక్క ఎల్ఐసి ఏజెంట్స్ అసోసియేషన్ లేకపోతే మా మిత్రుల్ని మా కుటుంబాన్ని కలపాలని మా భార్యాభర్త సమేతంగా ఈ యొక్క ప్రోగ్రానికి రావడానికి ఆయనే ముఖ్య కారణం. దీనికి ఒక పదిహేను రోజుల నుంచి ఆయన ప్లానెడ్గా ఒక ప్లానెడ్గా ఈ నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమం మేము ప్రతి సంవత్సరం కూడా ఆయన భారీ ఎత్తున నిర్వర్తించడం జరుగుతుంది. క్లియా అండి, మా ఎల్ఐసిలో క్లియా అన్న ఆయన అండర్లో ఇంచుమించు తొంభై మంది ఏజెంట్స్ ఉంటారు.
వంద మంది ఏజెంట్స్.
తొంభై మంది ఇంచుమించు ఇంచుమించుగా ఆయన కష్టపడి ప్రతి సంవత్సరం చేస్తాడు. దానికి మేము ఏంటంటే మా ప్రోత్సాహం అంతా ఉంటుంది. yeleswaram బ్రాంచ్, గోకవరం బ్రాంచ్ కూడా మా ఏజెంట్ మిత్రులందరూ వాళ్ళ కుటుంబ సమేతంగా ఇక్కడ రావడం జరుగుతుందండి. మొత్తం ఇంకా ఇప్పుడు ఇక్కడ రావడం జరుగుతుంది, ఇంకా అలా వస్తూనే ఉన్నారు.
ఓకే, yeleswaram బ్రాంచ్ మేనేజర్ గారి నేమ్?
కొద్దిసేపటికి ఇంకా ఇది భారీ yeleswaram బ్రాంచ్ మేనేజర్ గారు సుబ్బారెడ్డి గారు, ఆయన కూడా ఇక్కడ రావడం జరిగిందండి. ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you అండి, thank you. ఇది పరిస్థితి. ఇక్కడ అయితే మాత్రం ఇక్కడ ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ వాళ్ళ కుటుంబాలతో సహా ఇక్కడికి వచ్చి కార్తీక వన సమారాధన కార్యక్రమం అంటే వన భోజన కార్యక్రమాలకి ఆహ్వానించడం జరిగింది. అలాగే ఇక్కడ ఏదైతే ఈ యొక్క కార్తీక మాస వన సమారాధన కార్యక్రమం జరుగుతుందో దీనికి yeleswaram ఎల్ఐసి బ్రాంచ్ మేనేజర్ రావడం జరిగింది. ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడానికి గల కారణం ఏంటి, ఎవరు ఏర్పాటు చేశారు, ఎవరెవరు దీంట్లో పాల్గొన్నారు?
ఈ కార్తీక మాసం సందర్భంగా మన తాతారావు గారు మరియు యూనియన్ యొక్క ప్రెసిడెంట్ నాగరాజ్ మా నూకరాజ్ గారి ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరుగుతుంది. నిజంగా ఇది ఒకరు అనుకుంటే అయ్యేది కాదు, ఇది అంతా మా ఏజెంట్ల యొక్క సమిష్టి కృషి, వాళ్ళ యొక్క సంఘీభావంతోనే ఇంత చక్కటి ప్రోగ్రాంను ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఈ రోజే కాదు, ఈ సంవత్సరమే కాదు, తాతారావు గారు ఇక్కడ ఏజెంట్గా ఉన్నన్నాళ్ళు ప్రతి సంవత్సరము ఆ ఏజెంట్ యూనియన్స్ అందరూ సమిష్టి సంఘీభావంతో మంచి కార్యక్రమం చేస్తున్నారు. నిజంగా నేను లాస్ట్ టైం లాస్ట్ టైం కూడా వాళ్ళు అరేంజ్ చేసినటువంటి కార్యక్రమాలు చూడడం జరిగింది. సో ప్రతి కార్యక్రమంలో కూడా ఇక్కడ ఈ కార్తీక మాసం పవిత్రతతో పాటు ప్రతి ఏజెంట్లో కూడా నూతన చైతన్యం కలుగుతుంది. సో దాంతో మా yeleswaram కూడా ఇటువంటి కార్యక్రమాలన్నీ చేయడం వల్ల కాబోలు మేము ప్రతి సంవత్సరం కూడా హండ్రెడ్ పర్సెంట్ యాక్టివైజేషన్ ఒక నెలలో చేయడం అనేది జరుగుతుంది. సో దానికి ఏంటంటే ఎప్పుడు కూడా ఎవరైతే తృప్తి పొందుతారో అప్పుడే వాళ్ళు ఏదైనా కూడా ఒక పనిని చేయడానికి ముందుకు వస్తారు. అలాంటిది ఏలేశ్వరంలో నిజంగా ప్రతి ఏజెంట్ కూడా ఒక అదృష్టవంతుడు. ఎందుకంటే ఇలాంటి నాయకత్వంలో ఉన్నటువంటి లీడర్స్, ఇలాంటి చక్కటి ప్రోగ్రాములు, అది ఇది ఒక రోజుతో చేసే పని కాదు, లేదా ఒక పదివేలు ఖర్చు పెడితే అయిపోయేంత ఈజీ కాదు. దీనికి చాలా కఠోరమైనటువంటి శ్రమ నేను ఒక వారం పది రోజుల నుంచి చూస్తున్నాను. నిజంగా వాళ్ళు పడ్డ కష్టం అనేది మన మాటల్లో వర్ణించలేము. ఆ కష్టానికి ఆ ప్రతిఫలంగా చూడండి ఒకసారి ఎంతమంది ఈరోజు ఏజెంట్లు అందరూ ఇక్కడికి రావడం జరిగింది. ఇది ఒక రోజుతో మర్చిపోయే విషయం కాదు, వాళ్ళందరూ కూడా ఎన్నో రోజుల పాటు ఇది గుర్తుంటుంది. దీంతో వాళ్ళు నూతనోత్సాహంతో ఎల్ఐసి బిజినెస్లోనే కాదు, వాళ్ళ నిజ జీవితంలో కూడా చాలా హ్యాపీగా ఆనందంగా ఉంటారు.
అంటే ఇక్కడికి ఓన్లీ ఫర్ ఏజెన్సీ వచ్చారండి, లేకపోతే ఏజెంట్స్ కుటుంబాలతో సహా వచ్చారు?
ఇక్కడికి ఏజెంట్సే కాదు, ఏజెంట్స్ కుటుంబాలు కూడా రావడం జరిగింది. ఎందుకంటే కుటుంబం సంతోషంగా ఉంటే ఏజెంట్ చాలా ఉత్సాహంగా మార్కెట్లో తిరగలుగుతాడు. సో తాతారావు గారు నిజంగా జనరల్గా ఎక్కడ కూడా చాలా చోట్ల మేము గమనించింది ఏంటంటే ఏజెంట్స్ మాత్రమే వస్తూ ఉంటారు ఫంక్షన్లకు. కానీ ఇతను వినూత్న శైలిలో ఏజెంట్లతో పాటు ఏజెంట్ల కుటుంబాలను కూడా ఇక్కడికి రప్పించడం జరుగుతుంది. ఇది మేము కూడా అదేవిధంగా కోరుకుంటాం. ఎందుకంటే ఏజెంట్ కుటుంబాలు రావడం వల్ల ఏం జరుగుతుందంటే, సో మా వాళ్ళు ఎంత బాగా ఉన్నారు, అందరూ ఎంత మిగతా ఏజెంట్ కుటుంబాలు పరిచయం అవుతాయి, వాళ్ళు సాధించినటువంటి గొప్పలు కూడా వాళ్ళు చెప్పుకోవడం జరుగుతుంది. ఎవరైనా సాధించలేనప్పటికీ కూడా వాళ్ళు కూడా అక్కడ ఇక్కడ ఇన్స్పిరేషన్ స్ఫూర్తి పొంది వాళ్ళు కూడా భవిష్యత్తులో మంచి బిజినెస్ చేయడానికి కూడా చక్కటి అవకాశాన్ని కల్పించేలాగా ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది.
Thank you sir, thank you. ఇది పరిస్థితి. ఇక్కడైతే మాత్రం ఏదైతే కార్తీక మాసం వన సమారాధన కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారో దీనికి సంబంధించి గోకవరం అలాగే ఏలేశ్వరానికి సంబంధించిన ఏజెంట్లే కాకుండా ఉన్న వారి అధికార గణం ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా ఇక్కడ రావడం జరిగింది. ఈ ఈ పరిస్థితుల్లో ఇక్కడ ప్రతి ఒక్కరూ ఆటపాటలతో ఇప్పుడు ఉదయం ఏదైతే ఈ యొక్క కార్యక్రమం మొదలైందో ఈవినింగ్ వరకు కూడా భోజనానంతరం కూడా వివిధ కార్యక్రమాలు కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే దీనికి సంబంధించి కేవలం బిజినెస్ పరంగానే కాకుండా కుటుంబాలన్నీ కలిసి ఒకచోట కూర్చుని విందారగిస్తే ఆ తృప్తి వేరు అని చెప్పేసి ఇక్కడ బ్రాంచ్ మేనేజర్ తెలపడం జరిగింది. అలాగే ఇదే రోజు మరొక చోట కార్తీక వన సమారాధన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అక్కడ భారీ ఎత్తున ప్రజలు, అంటే yeleswaram నగర ప్రజలు, చుట్టుపక్కల గ్రామాల ప్రజలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. దాన్ని కూడా మన అధికార న్యూస్లో చూసే ప్రయత్నం చేద్దాం. ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ ఏలేశ్వరంలో కాలేజీ గ్రౌండ్ వెనకాల ఉన్నాం. అయితే దీనికి సంబంధించి ఈ రోజు కొన్ని వందలాది మందికి ఈ యొక్క కార్తీక మాస వన సమారాధన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఈ రోజు ఏదైతే శివునికి ప్రీతిపాత్రమైన కార్తీక మాసం ఉందో దానికి సంబంధించి ఇక్కడ ఈ యొక్క వన సమారాధన ఏర్పాటు చేయడం జరిగింది. ఇది రాజకీయాలకు, కులమతాలకు అతీతంగా అనేక మంది ఈ యొక్క వన సమారాధన కార్యక్రమంలో పాల్గొని విందులు ఆరగించడం జరుగుతుంది. అయితే ఆ కార్తీక మాస వనభోజనాలు ఇప్పటికే మనం కార్తీక మాసం మొదలుపెట్టి చాలామంది ఈ యొక్క కార్యక్రమాలు చేపట్టడం జరిగింది.
అందరూ కూడా సహ సంయమనం పాటించి మాకు సహకరించి అందరూ భోజన ప్రసాదాలు స్వీకరించాల్సిందిగా కోరుతున్నాం.
అయితే yeleswaramలో అతి భారీగా జరిగే కార్తీక మాస వన సమారాధన కార్యక్రమం ఇది.
భోజన ప్రసాదాలు అందరూ స్వీకరించండి. దయచేసి ఆడవారి దాంట్లో ఆడవారే భోజనం చేయండి.
ఎందుకంటే ఎక్కడెక్కడి నుంచో ఈ యొక్క వనభోజనాలకి రావడం, ఇక్కడ శివునికి పూజలు ఆరగించిన అనంతరం ఈ యొక్క భోజన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం, దీనికి సంబంధించి స్వాములకు ప్రత్యేకంగా, ఆడవారికి ప్రత్యేకంగా, అలాగే మగవారికి ప్రత్యేకంగా ఇలా ప్రతి చోట కూడా షెల్టర్స్ ఏర్పాటు చేసి వందలాది మందికి ఈ యొక్క భోజన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
దయచేసి మగవారు విడేయండి. మగవారి దాంట్లో మగవారు భోజనం చేయండి. కొద్దిగా సహకరించండి. ఆడవారి దాంట్లో మగవారు వెళ్ళవద్దు దయచేసి. ఆడవారి దాంట్లోకి ఆడవారు వెళ్ళామంటే దయచేసి మగవారు వెళ్ళొద్దు. దయచేసి మాకు సహకరించండి. దయచేసి మగవారు భోజనం చేయండి. మగవారి దాంట్లో మగవారు ఎంత కాస్త అంత పెట్టించుకోండి, వదలద్దు. దయచేసి అందరూ సహకరించాలని కోరుతున్నాం.
ఇప్పటికే పన్నెండు గంటల నుంచి మొదలైన ఈ యొక్క అన్న సమారాధన కార్యక్రమంలో కొన్ని వందల మంది, అంటే ఇసకేస్తే రాలరేమో అన్నంత ఆ భక్త జనాలు ఇక్కడికి వచ్చి కార్తీక వనభోజన కార్యక్రమంలో పాల్గొని అత్యంత ఉత్సాహంగా ఈ యొక్క జనం, అంటే వచ్చిన వారికి లేదనకుండా ప్రతి ఒక్కరికి కూడా భోజన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది.
ఎవరు కూడా భోజన పదార్థం వదలొద్దు. ఇంకా చాలా మంది భక్తులు ప్రసాదం తీసుకుని వస్తారు కాబట్టి దయచేసి సహకరించండి. మీరు భోజనం చేసిన ప్లేట్ని లోపల టెంట్ కాకుండా టెంట్ బయటికి వేయడం. దయచేసి సహకరించండి అందరూ కూడా.
కాబట్టి ప్రతి ఒక్కరూ సమన్వయం పాటిస్తూ స్వాములకు ఏర్పాటు చేసిన చోట స్వాములకి, అలాగే మహిళలకు ఏర్పాటు చేసిన మహిళలకి, అలాగే మగవారికి ఏర్పాటు చేసిన మగవారికి ఖచ్చితమైన పద్ధతులను పాటిస్తూ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
మా దయచేసి అందరూ కూడా మగవారి దాంట్లోకి ఆడవారి దాంట్లో రైస్ తక్కువ, మగవారి దాంట్లో rice ఆడవారి దాంట్లో రైస్ తక్కువగా ఉందట.
Thank you, thank you very much. Cameraman Durga Srinivas, Adhikara Adhikar news.